Pranayama Pralayama episode పది. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. వర్ష శ్యామ చేతిని పట్టుకోగానే శ్యామ నెమ్మదిగా అరుస్తుంది. ఏమైంది అని శ్యామ చేతిని చూడగానే తన రెండు చేతులకి బ్యాంగిల్స్ గుచ్చుకోవడం వలన బ్లడ్ వస్తూ కనిపిస్తుంది. వెంటనే వర్ష కంగారుగా ఏమైంది చేతులకి అని టెన్షన్గా అడగగానే వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా అని చెబుతుంది. వర్ష పరుగున వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని వచ్చి నెమ్మదిగా శ్యామ చేతిని పట్టుకుని బ్లడ్ క్లీన్ చేసి అక్కడ బ్యాండేజ్ వేసి, ఇంత గట్టిగా పట్టుకున్నాడేంటే చెత్త వెధవ, వాడు నా కంటికి కనిపించాలి, వెంటనే చంపేసేదాన్ని అని కోపంగా అంటుంది వర్ష. శ్యామ దానికి చిన్నగా నవ్వగానే, ఇంతకీ నిన్ను కాపాడిన అతనికి thanks అయినా చెప్పావా, లేకపోతే ఎప్పటిలాగానే కోపంగా అందరితో ఉన్నట్టే ఉన్నావా అని అనగానే, అయ్యో అతని కోపం చూసి thanks చెప్పకుండా ఎందుకుంటాను, చెప్పాను అని అనగానే, సరే అయితే ఎప్పుడన్నా బయటకు కనిపిస్తే నాకు కూడా చెప్పు, నేను కూడా thanks చెబుతాను అని అంటుంది వర్ష. ఇలా వీళ్ళిద్దరూ మాటల్లో పడి డిన్నర్ కంప్లీట్ చేసి రెస్ట్ తీసుకుంటారు. శ్యామ మాటల్లో పడి తన మొబైల్ ఆన్ చేయదు. కృష్ణ ఇంటికి వెళ్ళేటప్పటికి చాలా లేట్ అవుతుంది. శ్యామ తన మెసేజ్ చూసిందా లేదా అని వాట్సాప్ ఓపెన్ చేసి చాలాసార్లు చూస్తూ ఉంటాడు. కానీ శ్యామ చూసినట్టు అనిపించకపోయేసరికి కృష్ణ డిసప్పాయింటింగ్గా ఫీల్ అవుతూ నిద్రకి దూరం అవుతూ శ్యామ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. శ్యామకి తగిలినది చిన్న దెబ్బ అయినా కూడా తనకి ఎలా ఉందా అని ఆలోచిస్తూ ఆ రోజు నిద్రకి దూరం అవుతాడు కృష్ణ. శ్యామ మాత్రం పెయిన్ కిల్లర్ వేసుకోవడం వలన తను బాగా నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఉదయం అయిన దగ్గర నుండి కృష్ణ శ్యామ నెంబర్కి కాల్ చేస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇప్పుడు తనకి ఎలా ఉందో ఏంటో. అయినా వాడు శ్యామ చేతిని చాలా గట్టిగా పట్టుకున్నాడు. వాడు నా కళ్ళకు ఎదురుకుండా కనిపిస్తే నిజంగానే చంపేస్తాను మళ్ళీ అని అనుకుంటూ శ్యామకి కాల్ ట్రై చేస్తూ ఉంటాడు. ఇందులో కృష్ణ అసలు గమనించుకోకపోయిన విషయం ఏంటంటే, అసలు శ్యామ గురించి తను ఎందుకంత కేర్ తీసుకుంటున్నాడో కృష్ణ అసలు అబ్జర్వ్ చేయడు. స్నేహ గురించి అసలు పట్టించుకోనివాడు శ్యామ విషయంలో ఎందుకంత ఇన్వాల్వ్ అయ్యాడో కూడా కృష్ణ సరిగ్గా గమనించడు. పెయిన్ కిల్లర్ ప్రభావం వలన ఎప్పటికో మెలకువ వస్తుంది శ్యామకి. వర్ష శ్యామ దగ్గరికి వచ్చి ఇప్పుడు ఎలా ఉంది అని అడగగానే బాగానే ఉన్నాను, ఆఫీస్కి రెడీ అయ్యావా అని అడుగుతుంది. అవును, లంచ్ ప్రిపేర్ చేసేస్తాను, ఈరోజు నువ్వు డ్యూటీకి వెళ్ళకు సరేనా, రెస్ట్ తీసుకో, నేను ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను అని చెప్పి వర్ష అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శ్యామకి కూడా కొంచెం అనీజీగా అనిపించడం వలన తను డ్యూటీకి రావడం లేదని మెయిల్ మార్క్ చేయాలని హ్యాండ్ బ్యాగ్లో నుండి మొబైల్ తీసి చూసేసరికి అది బ్రేక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఎలా, తప్పకుండా బయటికి వెళ్ళాలిగా అని అనుకుంటూ నెమ్మదిగా లేచి ఫ్రెష్ అయ్యి కాఫీ పెట్టుకోవడానికి కిచెన్లోకి వెళ్ళగానే కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. ఎవరు వచ్చారా అని శ్యామ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోతుంది. ఆ వ్యక్తి లోపలికి రావచ్చా అని అడగగానే శ్యామ తేరుకుని హా రండి అని చెప్పి ఆ వ్యక్తిని లోపలికి తీసుకుని వెళ్తుంది. శ్యామ తడబడుతూ మీరు ఇక్కడ అని అడగగానే ఫోన్ ఎందుకు ఆన్ చేయలేదు అని అడుగుతాడు కృష్ణ. అర్థమైందిగా వచ్చిన వ్యక్తి ఎవరో. అది ఫోను బ్రేక్ అయింది, న్యూ మొబైల్ తీసుకోవాలి, బయటికి వెళ్ళాలి అని చెప్పగానే ఇప్పుడు నీ హ్యాండ్ పెయిన్ ఎలా ఉంది, పెయిన్ ఎక్కువగా ఉంటే హాస్పిటల్కి వెళ్దాం అని అంటాడు. శ్యామకైతే ఏమీ అర్థం కావడం లేదు. అసలు తనని కాపాడాడు అన్న ఒకే ఒక్క రీజన్తో శ్యామ అతనితో నార్మల్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. కానీ కృష్ణ సడన్గా ఇంటికి రావడం నిజంగా శ్యామకి ఇంకా షాక్గానే ఉంది. ఏదన్నా అందామన్నా కూడా తనని రౌడీల నుండి కాపాడినందుకు నోట్లో నుండి ఏమీ మాట్లాడలేకపోతుంది శ్యామ. శ్యామ పరిస్థితి అర్థం చేసుకున్న కృష్ణ శ్యామ చేతిని పట్టుకుని తనని పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెట్టి, ఏంటి నిన్న పరిచయం అయిన వ్యక్తి డైరెక్ట్గా ఇలా ఈరోజు ఫ్లాట్కి వచ్చాడు అని అనుకుంటున్నావా అని అనగానే శ్యామ అడ్డంగా నిలువుగా తల ఊపుతూ ఉంటుంది. కృష్ణ చిన్నగా నవ్వి, నువ్వు దాని గురించే ఆలోచిస్తున్నావని నాకు అనిపించింది, బట్ నేను నీకు ఒక విషయం చెప్పాలి. నాకు ఇక్కడ ఎవరూ ఫ్రెండ్స్ లేరు. ఇక్కడ నేను మొదట చూసిన అమ్మాయివి నువ్వే, అందుకే నీతో ఫ్రెండ్షిప్ చేద్దామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్ అని తన చేతిని ముందుకు చాపుతాడు కృష్ణ. ఇక్కడ కృష్ణ గురించి శ్యామకి అసలేమీ తెలియదు. అలాగే కృష్ణ కూడా శ్యామ దగ్గరికి వచ్చేటప్పుడు చాలా నార్మల్గా వస్తాడు. తను ఒక కంపెనీ చైర్మన్గా శ్యామకి అనిపించదు. ఎందుకంటే చాలా నార్మల్గా టీషర్ట్ వేసుకుని రావడం వలన తను కూడా నార్మల్ ఎంప్లాయ్ అని అనుకుంటుంది శ్యామ.
అలాగే కృష్ణ ఇక్కడ ఎవరు ఫ్రెండ్స్ లేరు అని చెప్పగానే ఎందుకు లేరు అని శ్యామ అస్సలు ఆలోచించదు. శ్యామ ఇంకా షాక్లోనే ఉండి ఏంటి ఫ్రెండ్షిప్పా, అది కూడా మీతోనా అని అడుగుతుంది. ఏమైంది, నాతో ఫ్రెండ్షిప్ చేయవా, లేకపోతే అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేయడం ఇష్టం లేదా అని అడుగుతాడు. అంటే ఇప్పటి వరకు నాకున్న ఫ్రెండ్స్ చాలా తక్కువ మంది, అందులోనూ నేను ఎక్కువ ఎవరితోటి మాట్లాడను, అందుకే మీరు ఫ్రెండ్షిప్ అనగానే కొంచెం తడబడ్డాను. It's okay friends అని తను కూడా తన చేతిని ముందుకు చాపుతుంది. అలా టూ సెకండ్స్ వాళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చుకుని ఎవరి చేతిని వాళ్ళు వెనక్కి తీసుకుంటారు. ఈ రోజు నుండి నువ్వు నన్ను కృష్ణ అని పిలువు, కృష్ణ గారు అని మర్యాద అవసరం లేదు అని చెప్పగానే సరే నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి శ్యామ కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుని టూ కప్స్ తీసుకుని హాల్లోకి వస్తుంది. మీ ఫ్రెండ్ ఆఫీస్కి వెళ్ళిందా అని అడుగుతాడు కృష్ణ. అవును, ఈరోజు లీవ్ పెడదామని అనుకుంది, కానీ నేనే వద్దని చెప్పాను అని అనగానే మరి నువ్వు ఆఫీస్కి వెళ్ళవా అని అనగానే లేదు, నాకు ఈరోజు వెళ్ళాలని లేదు, కొంచెం నీరసంగా ఉంది అని శ్యామ చెప్పగానే హాస్పిటల్కి వెళ్దామా, నాకు కూడా నువ్వు చాలా వీక్గా కనిపిస్తున్నావు అని కృష్ణ అంటాడు. వద్దు వద్దు, నేను బాగానే ఉన్నాను, షాపింగ్కి వెళ్ళాలి, నువ్వు కూడా వస్తావా కృష్ణ అని అంటుంది శ్యామ. శ్యామ అంత త్వరగా కలిసిపోవడం కృష్ణకి బాగా నచ్చుతుంది. కానీ అసలు తను శ్యామ దగ్గరికి రావడం, తనతో ఫ్రెండ్షిప్ చేయడం ఏంటో కూడా తనకే అర్థం కావడం లేదు. తనలో ఉన్న ప్రశ్నలకి అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేసి శ్యామ వెనకాలే వెళతాడు. ఇద్దరూ కాఫీ తాగేసి ఫ్లాట్ బయటికి వచ్చి లాక్ చేసి బయటికి రాగానే శ్యామ స్కూటీ తన అపార్ట్మెంట్లో చూడగానే ఇదెవరు తీసుకొచ్చారు అని అడుగుతుంది. చెప్పాను కదా స్కూటీ మీ ఇంటి దగ్గర ఉంటుందని, అలాగే స్కూటీ రిపేర్ కూడా అయిపోయింది, ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పగానే thank you Krishna అని చిన్నగా నవ్వుతుంది శ్యామ. సరే పద షోరూమ్కి వెళ్దాము అని చెప్పి కృష్ణ తన కారు దగ్గరికి వెళ్ళగానే నేను స్కూటీలో వస్తాను అని చెప్పగానే కృష్ణ శ్యామ వైపు సీరియస్గా చూసి అవసరం లేదు, కారుంది కదా, ఇద్దరం కారులోనే వెళ్దాం అని చెప్పి శ్యామ మాట పట్టించుకోకుండా తన చేతిని పట్టుకుని కారు దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఎవరిని కూడా తన దగ్గరికి రానివ్వని శ్యామ ఎందుకు కృష్ణ ఫ్రెండ్షిప్ అనగానే తను కూడా ఓకే అన్నదో కూడా తను ఆలోచించదు. అలాగే కృష్ణతో అంత త్వరగా క్లోజ్ అవ్వడం కూడా శ్యామ గమనించదు. మరి వీళ్ళిద్దరి స్నేహం ఎక్కడికి దారితీస్తుందో చూడాలి. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే మేము స్టోరీ ఇంకా బాగా రాయగలుగుతాము. Thank you very much.